హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు మధ్యలో జరిగిన ఒక రియల్ స్టోరీ గురించి మాట్లాడబోతున్నాం. ఇది ఒక Indian అమ్మాయి కథ. ఆమె ఒక అబ్బాయిని ప్రేమించి అతనితో అఫ్గానిస్తాన్కి వెళ్లిపోయింది. కాని అప్పుడు అఫ్గానిస్తాన్లో తాలిబాన్ల ఆధీనంలో ఉంది, వాళ్ల డిక్టేటర్షిప్ నడుస్తోంది. అలాంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయికి ఏం జరిగింది? రండి, కథలోకి వెళ్లి తెలుసుకుందాం. కోల్కతాలో ఉండే సుష్మితా బెనర్జీ అనే అమ్మాయి ఈ కథలో హీరోయిన్. సింపుల్గా ఉండే ఈ అమ్మాయి చదువుకుని ట్రైనింగ్ తీసుకుని నర్స్గా జాబ్ సంపాదించింది. ఒకరోజు ఆమెకి అది సాధారణ రోజులాగే ఉంది. పేషెంట్స్తో బిజీగా ఉంది. కాని ఆ రోజు తర్వాత ఆమె లైఫ్ పూర్తిగా మారిపోతుందని ఆమెకు తెలీదు. జాబాజ్ అనే అబ్బాయి తన ఫ్రెండ్తో ఆ హాస్పిటల్కి వచ్చాడు. అతని కాలు పగిలిపోయి బాగా నొప్పిగా ఉంది. జాబాజ్ అఫ్గానిస్తాన్లోని కాబూల్ నుంచి వచ్చాడు. కాని ఇండియాలో వర్క్ చేస్తున్నాడు. సుష్మిత అడిగింది, ఏం జరిగింది? అతని ఫ్రెండ్ చెప్పాడు, దీని కాలు విరిగపోయింది. సుష్మిత అంది, అరే అంతేనా? జాబాజ్ బాగా భయపడుతూ, డాక్టర్లు చూస్తే భయం వేస్తుంది అన్నాడు. సుష్మిత నవ్వి, డాక్టర్కి భయమా? నేను నర్స్ని కదా అని అంది. అప్పుడు జాబాజ్ మొహంలో స్మైల్ వచ్చింది. అలా జాబాజ్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యింది. రెండు రోజులు హాస్పిటల్లో ఉండగా సుష్మిత గమనించింది, జాబాజ్ ఆమెను చూస్తూనే ఉంటాడు. మాటలోనే ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. కొన్ని రోజుల తర్వాత జాబాజ్, నీతో పెళ్లి చేసుకోవాలని ఉంది అని అడిగాడు. సుష్మిత వెంటనే సరే అనేసింది. కాని ఆమె అమ్మానాన్నలు ఈ పెళ్లికి ఒప్పుకోరని తెలుసు. ఇది కేవలం మతం వేరు కాదు, దేశమే వేరు కదా. అందుకే ఎవరికీ చెప్పకుండా కోర్ట్ మ్యారేజ్ చేసుకున్నారు. ఆమె అన్నయ్య గోపాల్ మాత్రం వచ్చాడు. కాని ఒక విషయం ఆమె అన్నయ్యకి కూడా చెప్పలేదు, ఆమె జాబాజ్తో ఆఫ్ఘనిస్తాన్ వెళ్తోందని. సుష్మిత జాబాజ్తో కొత్త జీవితం స్టార్ట్ చేయడానికి ఆఫ్ఘనిస్తాన్ వెళ్లిపోయింది. అక్కడి సీన్స్ చూసి ఆశ్చర్యపోయింది. చుట్టూ కొండలు, ఎడారి, నీలి ఆకాశం. ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. జాబాజ్ ఇల్లు కాబూల్ నుంచి రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో పక్టియా జిల్లాలోని రానా గ్రామంలో ఉంది. చిన్నగా అందంగా ఉండే ఆ గ్రామంలో ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. జాబాజ్ తన ఇంట్లో వాళ్లకి సుష్మిత గురించి ముందే చెప్పాడు. ఇంట్లో ఆడవాళ్లు పాటలు పాడుతూ తమ ఆచారాలతో సుష్మితాని స్వాగతించారు. అప్పుడు వెనక నిలబడ్డ ఒకతను గన్ షాట్ కొట్టాడు. సుష్మిత ఆ సౌండ్కి భయపడిపోయింది. ఇంత దగ్గరగా గన్ సౌండ్ ఆమె మొదటిసారి విన్నది. జాబాజ్ వెంటనే ఆపాడు. ఇంట్లోకి వెళ్లగానే సుష్మిత షాక్ అయ్యింది. జాబాజ్ ఫ్యామిలీ చాలా పెద్దది. ఆమె ఫ్యామిలీ చిన్నది కాబట్టి ఇంతమంది పొరుగోళ్లా అనుకుంది. కాని అంతా ఒకే ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్. ఇది జాబాజ్ తాతయ్య, ఇది గుల్గులీ, ఇది అస్లాం, జాబాజ్ తమ్ముడు అని పరిచయం చేశారు. అస్లాంకి రెండు పెళ్లాలు, సాద్గి, నౌకరా. సుష్మిత అనుకుంది, అదృష్టం, నేను జాబాజ్కి మొదటి, చివరి పెళ్లాన్ని.
ఒక ఉదయం సుష్మితకి ఎవరో గట్టిగా దగ్గుతున్న సౌండ్ వినిపించింది. వెళ్ళి చూస్తే ఒక హకీం నౌకరా పక్కన చాలా పొగ చేస్తున్నాడు. నౌకరా గట్టిగా దగ్గుతోంది. సుష్మిత సాద్గితో, ఈ పొగ వల్ల ఆమెకి ఇంకా ఇబ్బంది అవుతుంది, ఆపమనండి. ఆమెకి ఆస్తమా లేక చెస్ట్ ఇన్ఫెక్షన్ ఉండొచ్చు అని చెప్పింది. సాద్గి అంది, ఇక్కడ అలాంటి జబ్బులు ఉండవు. ఈ హకీంకి తెలుసు, ఆమెను బాగుచేస్తాడు. కాని ఆ అంధవిశ్వాసం వల్ల కాసేపటికే నౌకరా ఊపిరాడక చనిపోయింది. ఆ ఇంట్లో వాళ్లకి అసలు బాధలేదు. సుష్మిత నర్స్గా షాక్ అయ్యింది. ఒక జీవం కళ్లముందు పోయింది, వీళ్లకి పట్టదా? జాబాజ్ వచ్చి, ఇది యాక్సిడెంట్, హకీం చాలా గొప్పవాడు, నీకు ఎక్కువ భయం వేస్తోంది, హాస్పిటల్స్లో కూడా చావులు జరుగుతాయి కదా అన్నాడు. సుష్మిత అంది, నీ కాలు కోల్కతాలో విరిగినప్పుడు ఈ హకీం చేసి ఉంటే బాగుపడేదా? నీవు పాకిస్తాన్ వెళ్తున్నావు కదా, కొన్ని మందులు తీసుకొచ్చి ఇవ్వు, ఇంట్లో వాళ్లకి చిన్న చిన్న జబ్బులు తగ్గించగలను. జాబాజ్ సరే అన్నాడు. సుష్మితకి అక్కడ హాస్పిటల్ లేకపోవడం పెద్ద సమస్యగా అనిపించింది. కాని ఆమె జీవితంలో ఇంకా పెద్ద సమస్య రాబోతోంది. కొన్ని రోజుల తర్వాత జాబాజ్ పాకిస్తాన్ నుంచి తిరిగి వస్తాడని సుష్మిత వెయిట్ చేస్తోంది. కాని ఆమెను ఇంకోటి కూడా వెయిట్ చేస్తోందని తెలీదు. జాబాజ్ మందుల బ్యాగిచ్చి లోపలికి వెళ్లాడు. సుష్మిత తాతయ్యకి మందు ఇచ్చి, తల్లికి పొట్ట నొప్పి ఉందని చెప్పింది. ఇది ఇవ్వండి అని అన్నది. పైకి వెళ్తుంటే గుల్గులి ఆమె రూంలోంచి బయటకు వచ్చింది. వెనక జాబాజున్నాడు. జాబాజ్ తన కూతురితో, చూడు, నీ అబ్బు నీకోసం ఏం తెచ్చాడో అన్నాడు. అది సుష్మిత వినేసింది. సుష్మిత షాక్ అయ్యింది. షరీన్ గుల్గులీ జాబాజ్ కూతురు. ఆమె జాబాజ్తో, నన్ను ఇంత పెద్ద మోసం చేశావా? నా అమ్మానాన్నలకి కూడా చెప్పలేదు. నీమీద భరోసా పెట్టాను అని గట్టిగా తోసింది. పక్కన అస్లాం, అరే అరవకు, ఇక్కడ అలాంటి ఆచారాలు ఉన్నాయి, నీవు బయటినుంచి వచ్చావు కదా అన్నాడు. సుష్మిత గుస్సాలో అక్కడనుంచి వెళ్ళిపోయింది. రాత్రి జాబాజ్ వచ్చి, నీమీద నా ప్రేమ నిజం, గుల్గులి గురించి చెప్పలేదు, నీకు బాధ కలుగుతుందని. నేను నీ దగ్గర తప్పు చేశాను, క్షమించు అన్నాడు. సుష్మిత ఏడుస్తూ ఏం మాట్లాడలేదు. జాబాజ్ వెళ్ళిపోయాడు. మరుసటి రోజు తాతయ్య పెళ్ళాం వచ్చి, నీవు ఇచ్చిన మందు వర్క్ చేసింది, నీవు సాహిబ్ కమాల్ అని thanks చెప్పింది. సుష్మిత కోల్కతాకి వెళ్లాలనుకుంది. కాని ఆ మాటలు విని, నేను ఇక్కడే ఉండి డిస్పెన్సరీ స్టార్ట్ చేస్తాను అని డిసైడ్ చేసింది. అక్కడ హాస్పిటల్, డాక్టర్ లేరు. ఆమె డాక్టర్ కాకపోయినా గ్రామంలో జబ్బుల గురించి ఎక్కువ తెలుసు. హకీంల చెత్త ట్రీట్మెంట్ వల్ల ఎంతమంది చనిపోతున్నారు, నేను జీవాలు కాపాడతాను అనుకుంది. పాకిస్తాన్, కాబూల్ నుంచి వచ్చేవాళ్లు మందులు తెచ్చేవాళ్లు. సుష్మిత డిస్పెన్సరీ ప్లాన్ చేస్తుంటే జాబాజ్ వచ్చి ఏదో చెప్పబోయాడు. కాని ఆమె ఇగ్నోర్ చేసింది. జాబాజ్ అక్కడనుంచి వెళ్ళిపోయాడు.
ఆరు రోజులు గడిచాయి, జాబాజ్ రాలేదు. సుష్మిత గుల్గులి దగ్గరకు వెళ్లినా జాబాజ్ గురించి అడగలేకపోయింది. ఒకరోజు తాతయ్య అస్లాంతో, జాబాజ్ కోల్కతాకి సేఫ్గా చేరాడు అని చెప్పి సుష్మితాకి ఒక టేపిచ్చాడు. ఆ టేప్లో జాబాజ్ చెప్పాడు, అబ్దుల్ తాతయ్య జబ్బుపడ్డాడు, నేను కోల్కతాకి రావాల్సి వచ్చింది. ఇంట్లో ఎవరో ఒకరు సంపాదించాలి కదా. నీకు చెప్పలేదు, నీవు పెళ్లి బ్రేక్ చేస్తావని. తాతయ్య బాగైతే త్వరగా వస్తాను సుష్మిత అనుకుంది. నన్ను చెప్పకుండా వెళ్ళాడు, నేనైనా ఇంటికి లేఖ రాస్తాను కదా. జాబాజ్ మళ్లీ మోసం చేశాడని సుష్మిత ఒంటరైపోయింది. ఆమె జీవితం నాశనమైందనిపించింది. కాని ఇంకా భయంకరమైన సమయం రాబోతోంది. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల చేతిలోకి వెళ్లబోతోంది. కొందరు చెట్టు కింద కూర్చుని పేపర్ చదువుతున్నారు. తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్ని ఆక్రమించబోతోంది అని రాసి ఉంది. అస్లాం, ఒక తాలిబానీ సుష్మిత డిస్పెన్సరీ ముందు వచ్చారు. ట్రీట్మెంట్కి వచ్చిన ఆడవాళ్లు భయపడి పారిపోయారు. వాళ్లు లోపలికి వెళ్లి అన్నీ తుంగలో తొక్కేశారు. సుష్మితాని జుట్టుపట్టి బయటకు లాగారు. తాలిబాన్ ప్రకటించింది, ఇకనుంచి అందరూ మా రూల్స్ పాటించాలి. రోజూ ఐదుసార్లు నమాజ్ చేయాలి. గడ్డం తప్పనిసరి. ఆడవాళ్లు పూర్తి కవర్తో భర్త లేక మగవాళ్లతోనే బయటకు రావాలి. ఆడవాళ్లు ఉద్యోగం చేయడం, సినిమాలు, సంగీతం నిషేధం. రూల్స్ బ్రేక్ చేస్తే శిక్ష తప్పదు. అస్లాం కూడా తాలిబాన్తో చేరాడు. తాతయ్య అస్లాంతో, ఇది ఇస్లాం కాదు, ఆడవాళ్ల స్వేచ్ఛ తీసేయడం ఇస్లాం కాదు అని గొడవపడ్డాడు. సుష్మిత గుల్గులీతో, జాబాజ్ కూడా నన్ను కొట్టలేదు, వీళ్లు రిలిజన్ పేరుతో అఘాయిత్యం చేస్తున్నారు అన్నది. కొన్ని రోజుల తర్వాత అస్లాం పెళ్ళాం సాద్గికి ఐదో ఆడపిల్ల పుట్టింది. ఆ కాలంలో అమ్మాయిలకి మంచి టైం కాదు. అస్లాంకి ఆడపిల్లలు వద్దని సుష్మిత ఆ బిడ్డను తీసుకుని టిన్నీ అని పేరు పెట్టింది. టిన్నీ ఆమెకి జీవన లక్ష్యమయ్యింది. ఆరేళ్లలో ఆఫ్ఘనిస్తాన్ పూర్తిగా తాలిబాన్ చేతిలోకి టేప్ ఇవ్వబోతుంటే తాలిబాన్లు దాన్ని లాక్కుని అతన్ని కొట్టడం మొదలెట్టారు.
ఒకరోజు తాతయ్య కొడుకు జాబాజ్ పంపిన అస్లాం ఇంట్లో వాళ్ళు సుష్మితాని టార్చర్ చేయరు. టిన్నీ బయట ఉంది.
జాబాజ్ సంపాదిస్తున్నాడని వాళ్లు మర్చిపోయారు.
తాలిబాన్ ఈ పిల్లకి హిజాబ్ ఎక్కడా అన్నారు.
జాబాజ్తో మాట్లాడితే అస్లాం హిజాబ్ వస్తాను అనేవాడు, కాని రాలేదు.
త్వరగా వేయబోతుంటే సుష్మిత ఆపి
అస్లాం ఆమెను కొట్టాడు. సుష్మిత డిసైడ్ చేసింది, ఇక్కడ నుంచి ఎస్కేప్ అవుతాను. బ్యాగ్ సిద్ధం చేస్తుంటే గుల్గులి వచ్చి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. సుష్మిత, నా ఫ్రెండ్ దగ్గరకు వెళ్తున్నాను, టిన్ని కూడా ఆడుకుంటుంది అన్నది. గుల్గులి, నేను వస్తాను, అక్కడ నుంచి నా సిస్టర్ దగ్గరకు వెళ్తాను అన్నది. సుష్మిత, గుల్గులి, టిన్ని ముగ్గురూ బయల్దేరారు. కొండలు, సున్నిపట్టిన రోడ్డు. గుల్గులి అంది, నీవు ఎస్కేప్ అవుతున్నావని తెలుసు, నేను హెల్ప్ చేస్తాను. సుష్మితాకి గుల్గులి ఒక్కతే తనవాళ్లలా అనిపించింది. అప్పుడు ఆమె ఫ్రెండ్ భర్త వచ్చి, అస్లాం నన్ను పంపాడు, కాని నాకు పని ఉంది, నీవు వెళ్ళు అన్నాడు. ముగ్గురూ ఒక వాహనంలో లిఫ్ట్ తీసుకుని వెళ్లారు. కాని ఆ ఫ్రెండ్ భర్త అస్లాంకి చెప్పేశాడు.
గుల్గులీతో వీడ్కోలు చెప్పి సుష్మిత టిన్నీతో కాబూల్ చేరింది. అక్కడ పాస్పోర్ట్ అడిగితే, నా భర్త ఇండియాకి తీసుకెళ్లాడు అన్నది. ఆ మనిషి, వేరే సర్టిఫికెట్ ఏమైనా ఉందా అన్నాడు. ఏం లేదు అంది. అతను గిల్లికి ఫోన్ చేసి ట్రావెల్ పేపర్స్ తెప్పిస్తాను, కొత్త పాస్పోర్ట్ కూడా అవుతుంది, కాని వారం పడుతుంది అన్నాడు. సుష్మితాకి అంత టైం లేదు. ఎక్కడ ఉంటాను అనుకుంటూ బయటకు వచ్చింది. అక్కడ అస్లాం కనిపించాడు. అస్లాం ఆమెను పట్టుకుని ఇంటికి తీసుకెళ్లి ఒక రూంలో లాక్ చేశాడు. ఒక తాలిబానీ నీ గురించి డిసైడ్ చేస్తాడు అన్నాడు. రాత్రి గుల్గులీ రహస్యంగా వచ్చి, ఇక్కడ నుంచి పారిపో, నేను హెల్ప్ చేస్తాను అన్నది. సుష్మితా చీకట్లో పరిగెత్తింది. రాంగ్ రోడ్డో తెలీదు, గట్టిగా పరిగెత్తింది. ఒక వాహనం వెనకాల వచ్చింది. ఆమె అడిగింది, నీవు కాఫిర్వా, ముస్లింవా? అతను ముస్లిం అన్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. నేను డాక్టర్ని, గ్రామంలో ఒకరు జబ్బు పడ్డారని వెళ్తున్నాను అన్నది. అతను, రాత్రి వెళ్లడం సేఫ్ కాదు, మౌలానా రషీద్ ఇంట్లో ఉండు అన్నాడు. సుష్మితాకి చావు దగ్గరలో ఉన్నట్టు అనిపించింది. కాని వేరే ఆప్షన్ లేదు. మౌలానా ఆమెను ఒక రూంలో ఉంచాడు. ఆమె జీవితం తన చేతుల్లో లేదు. ఉదయం కొంతమంది ఆమె గురించి మాట్లాడుతున్నారు, ఇది హద్దు మీరిపోయింది, ఆమె తల నరకాలి అని. ఆమె తప్పు తాలిబాన్ రూల్స్ని ఒక ఆడదానిగా బ్రేక్ చేయడం. సుష్మిత అనుకుంది, చావాల్సిందే అయితే పారిపోతూ చావనా? ఆమె అక్కడనుంచి ఎస్కేప్ అయ్యింది. అస్లాం, తాలిబాన్లు వెంటాడారు. సుష్మిత గ్రామ గల్లీల్లో దాక్కుంది. అప్పుడు తాతయ్య వచ్చి, నిన్ను ఎక్కడెక్కడ వెతకలేదు, నీ తల నరకడం గురించి ఊరంతా మాట్లాడుకుంటోంది అన్నాడు. ఆమెకి పాస్పోర్ట్, ఫేక్ డాక్యుమెంట్స్ ఇచ్చి, ఇవి వర్క్ చేస్తాయి, నీ దేశానికి వెళ్ళు, టిన్నీ గుడ్విలుంటే తెరిగ వస్తుంది అన్నాడు. కాబూల్ బస్లో ఎక్కి సుష్మిత చేరింది. ఎయిర్పోర్ట్లో ఆఫీసర్ పాస్పోర్ట్ అడిగాడు. నా భర్త ఇండియాకి తీసుకెళ్లాడు అన్నది. నీవు అఫ్ఘానివా అని అడిగాడు. అవును, పక్టికా గ్రామం నుంచి అన్నది. నీ మాటలు అఫ్ఘానీలా లేవు అన్నాడు. ఇండియాలో వర్క్ చేశాను అన్నది. ఎప్పుడు వెళ్ళావు అని అడిగాడు. చాలా ఏళ్లు అయ్యింది అన్నది. ఎందుకు వెళ్తున్నావు అని అడిగాడు. ఆమె సమాధానం చెప్పలేదు. కాని ఆ ఆఫీసర్ ఆమెను వదిలేశాడు. ఆగస్టు పన్నెండు ఒకటి తొమ్మిది తొమ్మిది ఐదున సుష్మిత కోల్కతాకి సేఫ్గా చేరింది. రెండు వేల పదమూడు వరకు ఇండియాలో ఉంది. కొన్ని పుస్తకాలు రాసింది. ఆ కాబులివాలాస్ బెంగాలీ వైఫ్ ఫేమస్ అయింది. రెండు సున్నా ఒకటి మూడులో జాబాజ్తో మళ్లీ ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళింది. కాని సెప్టెంబర్ మూడున తాలిబాన్లు ఆమెను చంపేశారు. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? కామెంట్లో చెప్పండి. ఇలాంటి స్టోరీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.